భారత్లో నిర్దిష్ట ఆదాయ పరిమితి దాటితే ట్యాక్స్ చెల్లించాలన్న సంగతి తెలిసిందే. దీనికి ఆదాయపు పన్ను చట్టంలోని పన్ను విధానాల కింద ట్యాక్స్ స్లాబుల ప్రకారం చెల్లించాల్సి ఉంటుంది. కనీస పన్ను మినహాయింపు పరిమితి దాటితే ట్యాక్స్ పడకున్నా కూడా ఐటీఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. కానీ చాలా మంది ఆదాయం ఉన్నా, పన్ను చెల్లించాల్సి ఉన్నా IT returns దాఖలు చేయడం లేదు. మన దేశంలో నిర్దిష్ట ఆదాయానికి మించి ఉంటే ఆ సంపాదనపై ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఆదాయపు పన్ను చట్టం 1961 కింద పాత, కొత్త ఆదాయపు పన్ను విధానాల కింద ఏది ఎంచుకుంటే దాంట్లోని ట్యాక్స్ స్లాబుల ప్రకారం పన్ను చెల్లించాలి. పాత ఆదాయపు పన్ను విధానంలో ట్యాక్స్ రిబేట్ 5 లక్షలుగా ఉండగా, కొత్త పన్ను విధానంలో ఇటీవల బడ్జెట్ సమయంలో 12 లక్షలకు పెంచింది. పాత దాంట్లో స్టాండర్డ్ డిడక్షన్ 50,000గా ఉండగా, వేతన జీవులు 5,50,000 వరకు పన్ను కట్టనక్కర్లేదు. ఇదే కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ 75,000 కాగా, ఇక్కడ 12,75,000 వరకు ట్యాక్స్ ఉండదు. ఇక ఆ పరిమితి దాటితే ట్యాక్స్ చెల్లించాలి. ఐటీఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఇంకా కనీస పన్ను మినహాయింపు పరిమితి దాటిన ప్రతి ఒక్కరూ కూడా ఐటీఆర్ ఫైల్ చేయాలని IT చట్టం చెబుతుంది. కొత్త పన్ను విధానంలో ఇది 4 లక్షలుగా ఉంది. అంటే 0 నుండి 4 లక్షల వరకు ఆదాయం ఉన్న వారు ఐటీఆర్ ఫైల్ చేయాల్సిన పని లేదు. ఆపైన ఆదాయం ఉన్న వారు పన్ను పడకున్నా జీరో IT returns దాఖలు చేయాల్సి ఉంటుంది. కానీ దీనిని పెద్దగా పట్టించుకోట్లేదు. ఇదే సమయంలో నిర్దిష్ట ఆదాయ పరిమితి దాటినా, ఆ ఆదాయంపై పన్ను చెల్లించాల్సి ఉన్నా కూడా కొందరు పెడచెవిన పెడుతున్నారు. అంటే ఇక్కడ నిబంధనలు ఉల్లంఘించి ట్యాక్స్ ఎగ్గొడుతున్నారన్నమాట. ఇలాగే గత ఆర్థిక సంవత్సరాల్లో ఆదాయంపై పన్ను చెల్లించాల్సి ఉన్నా ఐటీఆర్ ఫైల్ చేయకుండా తప్పించుకుంటే ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉంది. ఇప్పుడు వారిని IT శాఖ గుర్తించింది. IT department circular ప్రకారం ఇప్పటికే సదరు లిస్ట్ తయారైంది. ఇన్కంటాక్స్ బోర్డు ఇప్పటికే దీనికి ఆమోదం కూడా తెలిపింది. ఇన్కంటాక్స్ అసెసింగ్ ఆఫీసర్స్కు ఈ లిస్ట్ పంపగా వారు నోటీసుల్ని కూడా పంపిస్తున్నారు. దీంతో వారిపై సెక్షన్ 148A కింద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇది ఎక్కువగా 2018 నుండి 19, 2019 నుండి 20, 2020 నుండి 21, 2021 నుండి 22 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిందేనని తెలుస్తుంది. ఆదాయపు పన్ను శాఖ annual information statement, TDS, TCS statements, financial transactions statements వంటి వాటి ద్వారా ఇలా ట్యాక్స్ ఎగ్గొట్టేవారిని గుర్తించింది.
ఇది పూర్తి స్థాయిలో పూర్తయితే పన్ను ఎగ్గొట్టిన వారిందరికీ కూడా నోటీసులు పంపి ఇతర చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పటికీ వీరు జాగ్రత్తపడేందుకు అవకాశం ఉందని తెలుస్తోంది. గతంలో ఇలా ఎవరైనా చేసినట్లయితే కొంతవరకైనా నష్టనివారణ చర్యలు చేసుకునే ఛాన్స్ ఉందని సమాచారం. కండోనేషన్ ఆఫ్ డిలేకు అప్లై చేసుకోవడం లేదా వడ్డీతో కలిపి ట్యాక్స్ చెల్లించడం వంటివి చేయడం ద్వారా ఊరట పొందొచ్చని అంటున్నారు నిపుణులు. ఇందులో మొదటిదానికి అయితే నెలలు పడుతుందని, రెండో దానిపైనా నోటీసులు రాకుండా అడ్డుకోవడం కష్టమేనని, పెనాల్టీలు పడతాయని అంటున్నారు. రెండూ బ్యాడ్ ఆప్షన్స్ అయినప్పటికీ అందులో బెస్ట్ ఎంచుకోవాలని సూచిస్తున్నారు.